Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం మండలం పురిటిపెంట గ్రామంలో తండ్రి తరపున తనయుడు బొత్స సాయి గురునాయుడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొత్స అప్పలనరసయ్యకు మద్దతుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై నమ్మకం ఉందని, వైకాపా పాలనపై విశ్వసనీయత ఉందని పార్టీ భావితర యువ నాయకులు బొత్స సాయి గురునాయుడు అన్నారు. గురువారం ఉదయం మండలంలోని పురిటిపెంట న్యూ కాలనీలో సాయి గురునాయుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటా పార్టీ చేసిన సంక్షేమ అభివృద్ధిని క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా సాయి గురునాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు సంక్షేమం అభివృద్ధి కోసం డిబిటి, నాన్ డిబిటి రూపంలో మొత్తం మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయల లబ్ధి చేకూర్చిందని అన్నారు. ఈ సంక్షేమ అభివృద్ధి ఇలాగే కొనసాగాలంటే మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని బొత్స సాయి గురునాయుడు అన్నారు. అలాగే జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో గజపతి నగరం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొత్స అప్పలనరసయ్యను, ఎంపీగా పోటీ చేస్తున్న బెల్లాన చంద్రశేఖర్ను గెలిపించుకోవాలని కాలనీ వాసులను ఆయన కోరారు. ప్రచారంలో ముందుకు దూసుకుపోతున్నారు. ప్రచారంలో మీ ఇంటికి వెళ్ళినా, ఈ ఏ వీధికి వెళ్ళినా హారతులతో మరియు సర్వమత ప్రార్థనలు చేసి ఆశీర్వదిస్తున్న ప్రజలు వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయాలని అందరికీ విన్నవించుకుంటున్నారు. జగన్ ప్రభుత్వం వస్తే అందరికీ పల్లె పథకాలు సక్రమంగా అందుతాయని, ఎటువంటి లంచాలు లేకుండా ప్రతి లబ్ధిదారుని ఖాతాలో నేరుగా డబ్బులు పడడంతో ప్రజలందరూ చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు పురిటిపెంట ఉప సర్పంచ్ మండల సురేష్, పిఏసిఎస్ అధ్యక్షులు కరణ ఆదినారాయణ, మండల పార్టీ అధ్యక్షులు అప్పలనాయుడు, వైకాపా నాయకులు సన్యాసిరావు, రేఖ సురేష్, గోపి తదితరులు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.